హీరోయిన్ samantha మళ్లీ వివాహం చేసుకున్నారు. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడమోరుని పెళ్లి చేసుకున్న samantha అత్యంత సన్నిహితులైన 30 మంది సన్నిహితుల సమక్షంలో పెళ్లి పీటలెక్కిన రాజ్ samantha జంట కోయంబత్తూరులోని ఒక ఆశ్రమంలో samantha కళ్యాణ వేడుక జరిగింది. గత కొంతకాలంగా హీరోయిన్ samantha బాలీవుడ్ దర్శకుడు raj nidimoru జంట అందరినీ ఆకర్షిస్తుంది. ఈ మధ్య రాజ్ తో samantha సన్నిహితంగా కనిపించటం, తిరుమల శ్రీకాళహస్తి ఆలయాలకు కలిసి వెళ్లటం, శుభం సక్సెస్ సెలబ్రేషన్ లో కలిసి పాల్గొనటం, ఆ తర్వాత ఒకే కారులో కనిపించటం చూసి ఇద్దరి మధ్య స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉందని అభిప్రాయం అందరిలో కలిగింది. అయితే రాజ్ నిడమోరుతో samantha సన్నిహితంగా ఉన్న నేపథ్యంలో ఈ రోజు పెళ్లి జరిగినట్లుగా ప్రచారం జరిగింది. కోయంబత్తూరులో ఒక ఆశ్రమంలో వీళ్ళిద్దరూ పెళ్లి పీటలెక్కినట్లుగా తెలుస్తుంది. హీరోయిన్ samantha మళ్లీ రెండో వివాహం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రూమర్స్ అన్నిటికీ కారణం రాజ్ మొదటి భార్య శ్యామలి పెట్టిన పోస్ట్ అని తెలుస్తుంది. samantha డైరెక్టర్ రాజ్ మధ్య ప్రేమ విషయం చాన్నాళ్లుగా పుకార్లు చెలరేగుతూనే ఉన్నాయి. వాటికి ఊతం ఇస్తున్నట్లుగానే samantha రాజ్ ఎక్కడికి వెళ్లినా కలిసే వాళ్ళు వెళ్లటం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే చాన్నాళ్లుగా వీళ్లు పెళ్లి బంధంతో ఒకటి అవుతారు అనే వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఈ రోజు ఈ జంట పెళ్లి చేసుకున్నట్లుగా సమాచారం వస్తుంది. ఈ రోజు సాయంత్రం samantha రాజ్ పెళ్లికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా విడుదల చేసే ఛాన్స్ ఉంది. అయితే samantha రాజ్ పెళ్లిపై ముందే లీక్ ఇచ్చిన రాజ్ మొదటి భార్య ఈ విధంగా పోస్ట్ చేశారు. తెగించిన వాళ్ల పనులు దానికి తగ్గట్టే ఉంటాయి అంటూ శ్యామలి ఒక పోస్ట్ పెట్టారు. samantha రాజ్ పెళ్లి బంధంతో ఒకటైనట్లుగా తెలుస్తుంది. పెళ్లి గురించి samantha నుంచి కానీ రాజ్ సైడ్ నుంచి కానీ ఎలాంటి ప్రకటన బయటికి రాలేదు. కానీ సన్నిహితులు దీన్ని కన్ఫర్మ్ చేశారు. ఫ్యామిలీ మెన్ సిరీస్ చేసినప్పటికీ సమంతకి రాజ్ కి పరిచయం ఉంది. వాళ్ళ కాంబోలో ఈ మధ్య సిటాడిల్ హనీమనీ కూడా రిలీజ్ అయింది. ప్రస్తుతం రక్త బ్రహ్మాండ్ అనే మరొక వెబ్ సిరీస్ సెట్స్ మీద ఉంది. ఈ సిరీస్ ఆగిపోయింది అనే వార్తలు వచ్చాయి, కానీ అలాంటిదేమీ లేదు అని మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. ఇక Raj Nidimoru Tirupati Venkateswara university engineering కాలేజీలో చదువుకున్నారు. డైరెక్టర్ గా, స్క్రీన్ రైటర్ గా, నిర్మాతగా ఎంతో పేరు తెచ్చుకున్న రాజ్ డీకే ద్వైతో కలిసి ఎన్నో అద్భుతమైన ప్రాజెక్టులు చేశారు. బాలీవుడ్ కెరియర్ లో తొలినాళ్లలోనే శ్యామలిని పెళ్లి చేసుకున్నారు రాజ్. అయితే 2022లో వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు ఆ మొదటి భార్య వీళ్ళిద్దరి పెళ్లి కన్ఫర్మ్ చేసేలాగా కొన్ని సర్కాస్టిక్ పోస్టులు, లీకులు ఇవ్వడం జరిగింది. తెగించిన వాళ్ళ పనులు దానికి తగ్గట్టుగానే ఉంటాయని శ్యామలి పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ వైరల్ అయిన కొన్ని గంటలకే వీళ్ల పెళ్లి అఫీషియల్ గా జరిగింది అని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.